Hi friends, welcome to our channel. ఆ రైతులకు పీఎం కిసాన్ సాయం బంద్ లిస్ట్లో మీరున్నారేమో చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పీఎం కిసాన్ రైతులకు ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యంగా భాగంగా పెట్టుకున్న సాయం అందిస్తుంది. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ద్వారా ఏడాదికి ఆరు వేలు నేరుగా రైతు ఖాతాల్లోకి జమ చేస్తుంది. మూడు విడతల్లో రెండు వేల చొప్పున అందిస్తుంది. ఇప్పటికే పద్దెనిమిది విడతల డబ్బులు రైతు అందించింది. మరో నెల రోజుల్లో పంతొమ్మిదవ విడత డబ్బులు సైతం విడుదల కానున్నాయి. అయితే ఈ వార్షిక బడ్జెట్ తర్వాత నగదు విడుదల ఉంటుంది. కాబట్టి పీఎం కిసాన్ సాయం ఎనిమిది వేల లేదా పదివేల పెంచాలనే వాదన వినిపిస్తున్నాయి. అయితే అయితే ప్రతి సంవత్సరం లబ్ధిదారుల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అర్హులైన రైతులకు ఈ పథకం నుంచి తొలగిస్తుంది కేంద్రం. మరియు ఎలాంటి కేటగిరీలో ఉన్న వారికి ఈ పథకం అప్పచెప్తుందో తెలుసుకుందాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత ద్వారా దేశంలోని తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతు ఖాతాల్లోకి అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు రోజున రెండు వేల రూపాయల చొప్పున విడుదల చేసింది. త్వరలోనే పంతొమ్మిదో విడత కింద నిధులు విడుదల చేసేందుకు కేంద్ర సన్నాహం అవుతుంది. వచ్చే ఫిబ్రవరి నెలలో ఇందుకు ముహూర్తం ఉంటుందని, ఈ క్రమంలోనే పీఎం కిసాన్ జాబితాను ఎన్నో లేవా స్టేటస్ తెలుసుకోవడం మంచిది. ఎందుకంటే కొందరి పేర్లు జాబితాలో నుంచి తొలగించినట్టు తెలుసుకోవడం జరిగింది. ఈ కేటగిరీలో ఉంటే సాయం బంద్. వ్యవసాయ భూమి ఉండి పీఎం కిసాన్ సాయం దరఖాస్తులు చేసుకున్నప్పటికీ పలు కేటగిరీలోని వారికి వర్తించదు. అందులో ప్రధానంగా ఇన్స్టిట్యూషన్ ల్యాండ్ ఓనర్లు, ఒక కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగం పోస్టులో ఉన్నట్లయితే ఆ కుటుంబానికి వర్తించదు. సర్వీస్లో ఉన్న రిటైర్ అయిన వారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉద్యోగులు, పబ్లిక్ సెక్టర్ కంపెనీ ఉద్యోగులు, ప్రభుత్వ ఆటోమేటిక్స్ కంపెనీ ఉద్యోగులు ఈ సాయం పొందేందుకు అనర్హులు. వారితో పాటు డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు సహా నెలకు పదివేల పైన పెన్షన్ పొందుతున్న వారు ఈ సైతం అనర్హులే. దాదాపు ఈ పన్ను కడుతున్న వారు సైతం అరు అనర్హులుగా గుర్తించారు. వారికి పేర్లపై వ్యవసాయ భూమి ఉన్న ఉన్నప్పటికీ సాయం రాదు. ఈ కేటగిరీలో చాలామంది మందికి కొన్ని విడతలు సాయం అందినట్లు సమాచారం. వారి పే వారందరి పేరు తొలగిస్తూ వస్తున్నారు. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.